Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. repalle నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే. ఆశాజనకంగా గౌడ సామాజిక వర్గం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రిమోట్ కంట్రోల్స్ ఎవరి వద్ద ఉన్నాయో తెలుసా? APCC chief whip YS Sharmila Reddy విమర్శ. మీ జగన్కు మంచి పేరు వస్తుందన్న భయంతో చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడుపై విమర్శ. మళ్లీ ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలి. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఎన్ యోనా రాజా ఆకాంక్ష. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై APCC chief whip YS Sharmila Reddy తీవ్ర విమర్శలు చేశారు. APCC chief whip YS Sharmila Reddy ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రిమోట్ కంట్రోల్స్ ఎవరి వద్ద ఉన్నాయో తెలుసా అంటూ వ్యంగ్యంగా విమర్శించారు.
Congress party is remote controlled by Chandrababu Naidu అన్న స్టేట్మెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి రిమోట్ కంట్రోల్ల గురించి బాగానే అవగాహన ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో మోడీ చేతిలో ఒక రిమోట్ కంట్రోల్గా ఉన్నారు. రాష్ట్రంలో తన ఇంట్లో ఉన్న వాళ్ళ చేతుల్లో రిమోట్ కంట్రోల్గా ఉన్నారు. ఇద్దరి పేర్లు బీతోనే మొదలవుతాయి, బీజేపీ అయినా ఇంట్లో ఉన్న వాళ్ళైనా.
ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో విడుదలైంది. అందులో మొదటిగా మెగా డిఎస్సి తొలి విడత సంతకం, వృద్ధాప్య పింఛన్ 4000, దివ్యాంగుల పెన్షన్ 6000, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇటువంటి సౌకర్యాలతో టీడీపీ మేనిఫెస్టో విడుదలైంది. ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో హామీలు ఇలా ఉన్నాయి. మెగా డిఎస్సిపై తొలి సంతకం, వృద్ధాప్య పెన్షన్ 4000, దివ్యాంగుల పెన్షన్ 6000, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, 3000 రూపాయల నిరుద్యోగ భృతి, తల్లి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి 15,000 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 పెట్టుబడి, వాలంటీర్లకు గౌరవ వేతనం నెలకు 10,000 రూపాయలు, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, బీసీ రక్షణ చట్టం, చేనేతకు 200 యూనిట్లు, మరమగ్గాలు ఉంటే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ సరఫరా, కరెంటు ఛార్జీలు పెంచేది లేదు, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్, పేదలకు 2 సెంట్లు ఇళ్ల స్థలం, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం తదితర వరాల జల్లు కురిపించారు. బాపట్ల నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశ్వర నరేంద్ర వర్మ బాపట్లలోని 21, 22, 23 వార్డుల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. బాపట్ల నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి వేగేశ్వర నరేంద్ర వర్మ బాపట్ల పట్టణంలోని 21, 22, 23 వార్డుల్లో విస్తృత ప్రచారం చేశారు. వెళ్లిన ప్రతి చోట ప్రజలు వేగేశ్వర నరేంద్ర వర్మకు బ్రహ్మరథం పట్టారు. స్థానిక సమస్యలపై వేగేశ్వర నరేంద్ర వర్మ మాట్లాడుతూ తాగునీరు, వీధి లైట్లు, మురుగు కాలువల ప్రక్షాళన, దోమల నివారణ మొదలగు సమస్యల పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. అలాగే బడుగు, బలహీన, మైనారిటీ వర్గాల జీవితాలు బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు.
తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గంలో ప్రచార హోరు సాగిస్తూ ఉంది. ఈ హోరులో చాలామంది తెలుగుదేశానికి ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. బాపట్లని ప్రగతి పదంలో నడిపించడానికి ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మేము ప్రతి ఇంటికి తిరిగే కార్యక్రమంలో ప్రచారం చేస్తూ ఉన్నాం. చాలామంది తల్లులు బయటకు వచ్చి ఫీజు రీఎంబర్స్మెంట్ కింద వచ్చే ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్కి డబ్బులు రావట్లేదు. ఒక్క సెమిస్టర్ 4 సంవత్సరాల్లో 8 సార్లు చొప్పున డబ్బులు పడే విధానంలో మొదటిసారి ఒక సెమిస్టర్కి డబ్బులు పడలేదని, ఇప్పుడు 4వ సంవత్సరంలో ఒక సెమిస్టర్కి డబ్బులు పడలేదని, దీనివల్ల కాలేజీకి సంబంధించిన కాలేజీ యాజమాన్యం కానీ ప్రిన్సిపాల్ కానీ సర్టిఫికెట్లు ఆపేస్తూ ఉన్నారని, ఆపేస్తే వీళ్ళు ఎందుకు ఆపేస్తున్నారు అని అడిగితే ఫీజు రియంబర్స్మెంట్ కింద మీ తల్లి ఖాతాలోనే డబ్బులు పడుతున్నాయి పిల్లల విషయంలో, అలాగే మీ తల్లిదండ్రులకే డబ్బులు వస్తున్నాయి, మీరు తీసుకొచ్చి కట్టాల్సిన బాధ్యత మీది అని తెలియజేయటం, మా ఖాతాలో డబ్బులు పడలేదు అని వీళ్ళు గోడు పెట్టుకోవటం జరుగుతూ ఉంది. అయినా కూడా అదంతా మాకు అనవసరం, మీరు డబ్బులు కడితేనే మేము ఫీజు రియంబర్స్మెంట్ కింద మీకు డబ్బులు మీరు ఎప్పుడైతే కడతారో అప్పుడే సర్టిఫికెట్లు ఇస్తామని యాజమాన్యం తెలియజేయటం జరుగుతూ ఉంది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెడుతూ తిట్టుకుంటూ ఈరోజు అప్పులు చేసుకుని ఆ సర్టిఫికెట్ల కోసం కాలేజీలు ఫీజులు కట్టుకునే పరిస్థితిలో ఈరోజు ఈ తల్లులు ఉన్నారు. వాళ్ళ బిడ్డల కోసం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కుటుంబం, తల్లిదండ్రులు లేని వాళ్ళు, మధ్యతరగతులు ఎంతోమంది ఇంజనీరింగ్ అవజేసి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఈ ఇబ్బందులు. పేరుకు అన్నీ చేస్తున్నాం అంటారు, ఏది సరిగ్గా చేయరు. పూర్తి విశ్వాసం ప్రజల్లో కోల్పోయిన ప్రభుత్వం ఏదన్నా ఒకటి ఉంది అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే అది వైసీపీ ప్రభుత్వం. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తప్పనిసరిగా ఈసారి ఈ ఎన్నికల్లో గెలవబోతున్నది. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా చాలా బలంగా మాకు వెనకాల నడిపిస్తూ ఉంది. రాష్ట్రాన్ని రీబిల్డ్ చేసుకునే విషయంలో అటు భారతీయ జనతా పార్టీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు త్రిమూర్తులాగా రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత వాళ్ళ భుజ స్కంధాల మీద వేసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోస్టల్ బ్యాలెట్లు మేము 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఓట్ చేయాలి, మీరు 1వ తారీఖు కల్లా మాకు జీతాలు ఇప్పిండి మహాప్రభు అని బొత్స సత్యనారాయణ గారిని, కోన రఘుపతి గారు అడగటం జరిగింది. అందులో మీకు లక్షల లక్షల జీతాలు వస్తున్నాయి, ఒక నెల జీతం అయిపోతే ఏమైనా చచ్చిపోతారా అన్నట్టు చాలా వ్యంగ్యంగా మాట్లాడిన పెద్ద మనుషులు అటు బొత్స సత్యనారాయణ, ఇటు కోన రఘుపతి. ఇటువంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ఉండటం అనేది మన రాష్ట్రానికే కాదు మా బాపట్ల కూడా దురదృష్టం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి వ్యక్తులు మన బాపట్ల అవసరంలా, తీసేద్దాం, పక్కన పెట్టేద్దాం, తెలుగుదేశాన్ని గెలిపించుకుందాం, ఒక మంచి వ్యక్తికి ఓటేయండి, సైకిల్ గుర్తు ఉమ్మడి అభ్యర్థిగా నేను ముందుకు వస్తున్నా. జనసేన బాపట్ల నియోజకవర్గ ఎన్నికల గుర్తు సైకిల్, తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గ ఎన్నికల గుర్తు సైకిల్ అని, ఇలా జనసేన ఎన్నికల గుర్తు సైకిలే, తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిలే, భారతీయ జనతా పార్టీ ఎన్నికల గుర్తు కూడా సైకిలే. ప్రజలు పెద్ద ఎత్తున ఓటేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీ కూటమిని కాపాడటానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మళ్లీ ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఎన్ యోనారాజా ఆకాంక్షించారు. బాపట్లలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మళ్లీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఎన్ యోనారాజా ఆకాంక్షించారు. మంగళవారం ఎస్ఎన్పి అగ్రహారంలో ఓ ప్రైవేటు హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తొలుత బాపట్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ఇంచుమించుగా ఎస్సీలకు 70,000 కోట్లు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. దీనిపై రాష్ట్రంలో అన్ని జిల్లాలలో అన్ని నియోజకవర్గాలకు కరపత్రాలు ముద్రించి అన్ని ఎస్సీ వీధులకు పంచుతూ ఉన్నామని తెలిపారు. జగన్ పక్షాన మేమందరం ఉన్నామని గుర్తు చేసేందుకే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. 500 గృహాలు దాటిన మాలమాదిగ పల్లెలను ప్రత్యేక పంచాయతీలుగా ప్రకటిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం సంతోషదాయకమని అన్నారు. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే మేమందరం ఉన్నామని తెలిపారు. ఈ రోజుల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ చాలా ప్రచారం పొందింది. అయితే కొన్ని వెడ్డింగ్ వీడియోలు చూస్తే మన సంస్కృతి సంప్రదాయాలు మర్చిపోయి అశ్లీలంగా తయారు చేస్తున్నారు. అందుకు భిన్నంగా సోనీ సొసైటీకి చెందిన ఓ జంట మన తెలుగు సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా చక్కగా ప్రీ వెడ్డింగ్ వీడియో షూట్ నిర్వహించారు. ఈ రోజుల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ చాలా ప్రాచుర్యం పొందింది. అయితే కొన్ని ప్రీ వెడ్డింగ్ వీడియోలు చూస్తే మన సంస్కృతి సాంప్రదాయాలు మరిచిపోయి అశ్లీలంగా ఉండే విధంగా అభ్యంతరకరంగా ఉన్నాయి. దాదాపు ప్రతి సమాజంలో ప్రీ వెడ్డింగ్ షూట్ను ఆపాలని పెద్దలు తమ నిరసనలను, అభ్యంతరాలను లేవనెత్తారు. ఇంతలో సోనీ సొసైటీకి చెందిన ఓ జంట ప్రీ వెడ్డింగ్ నిర్వచనాన్ని మార్చారు. ఇలా కూడా సాంప్రదాయకంగా ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా చేయవచ్చా అనేలా చేసి చూపించారు. ఈ వీడియో ప్రతి తల్లి తండ్రికి అంకితం చేస్తూ వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం ప్రకాశం జిల్లా కొండేపిలో, వైఎస్ఆర్ జిల్లాలో మైదుకూరులో, 3 గంటలకు అన్నమయ్య జిల్లాలోని పీలేరు నియోజకవర్గంలోని కలికిరిలో జరిగిన ప్రచార సభలో ప్రసంగించారు. ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి మూడో రోజు తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. 3 నియోజకవర్గాల్లో ర్యాలీగా పాల్గొని అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఉదయం 10 గంటలకు ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలోని టంగుటూరులో జరిగిన ప్రచార సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మధ్యాహ్నం 12:30 వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలోని 4 రోడ్ల జంక్షన్ల వద్ద ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగించారు. మధ్యాహ్నం 3 గంటలకు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలోని కలికిరిలో జరిగిన ప్రచార సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగించారు. చీరాలలోని విద్యా సంస్థలలో ఎన్పిఆర్ విద్యా ప్రాంగణంలో నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిజిటలైజేషన్ విద్యా ఇంటర్నేషనల్ స్కూల్స్ విధానంపై విద్యార్థులకు తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. చీరాలలోని విద్యా సంస్థల్లోని ఎన్పిఆర్ విద్యా ప్రాంగణంలో విద్యార్థులకు తల్లిదండ్రులకు విద్యా నెక్స్ట్ ఎడ్యుకేషనల్ విద్యా ఇంటర్నేషనల్ స్కూల్స్ అనే అంశంపై అవగాహన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఈ సమావేశము ప్రిన్సిపల్ అలీ సాహెబ్ అధ్యక్షతన జరిగింది. అనంతరం విద్యార్థులు విద్యా నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిజిటల్ క్లాసెస్ గురించి నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన డైరెక్టర్ నారిపెళ్ల ప్రకాశరావుకు కృతజ్ఞతలు తెలిపారు.
నెక్స్ట్ వాళ్ళ సౌజన్యంతో మనం డిజిటల్ ఎడ్యుకేషన్ క్లాసెస్ అనేటువంటివి ఈ ప్రతి క్లాసులో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని మా స్కూల్ చుట్టుపక్కల ఉండేటువంటి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
నా పేరు చంద్రిక, నేను 10వ తరగతి చదువుతున్నాను. NPR Vidya English medium high school. Interactive panel ద్వారా మాకు లెసన్స్ టీచర్స్ అందరూ చెప్తున్నారు. ఇంటరాక్టివ్ విద్య నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ బాగుంటాయి.
నా పేరు త్రివేణి, నేను 10వ తరగతి చదువుతున్నాను. ఎన్పిఆర్ విద్యా హై స్కూల్ ఈ సంవత్సరం నుండి ఇంటరాక్టివ్ ప్యానెల్లో లెసన్స్ చెప్తున్నారు, చాలా బాగున్నాయి.
ఈ ప్యానెల్ని ప్రవేశపెట్టిన డైరెక్టర్ గారికి ధన్యవాదాలు.
సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ ఇన్ఛార్జిగా మాజీ గవర్నర్ తమిళిసై నియామకం జరిగింది. ఈ రోజు నుంచి ఎన్నికల వరకు మాజీ గవర్నర్ తమిళిసై హైదరాబాద్లోనే ఉండనున్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ ఇన్ఛార్జిగా మాజీ గవర్నర్ తమిళిసై నియామకం జరిగింది. ఈ రోజు నుంచి ఎన్నికల వరకు హైదరాబాద్లోనే మాజీ గవర్నర్ తమిళిసై ఉండనున్నారు. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గెలుపు కోసం తమిళిసై ప్రచారం చేయనున్నారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులో పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులో పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. మీ జగన్కు మంచి పేరు వస్తుందన్న భయంతో చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకున్నాడని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు పనితీరును విమర్శించారు.
పెన్షన్ను ఇంటికి పంపించిన చరిత్ర చంద్రబాబు హయాంలో ఒక్క రోజైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. మరి ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి మీ జగన్కు ఎక్కడ మంచి పేరు వస్తుందో అని తన మనిషి నిమ్మగడ్డ రమేష్ చేత కేంద్ర ఎన్నికల కమిషన్కు తానే ఉత్తరం రాయించి ఇంటికి వచ్చే ఆ పెన్షన్ను ఆపించి ఆ వాలంటీర్ల సేవలను రద్దు చేయించిన వ్యక్తి ఈ చంద్రబాబు కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇప్పుడు తీరా తాను చేసిన వెధవ పనికి ఆ అవ్వాతాతలంతా చంద్రబాబు నాయుడును తిట్టు తిట్టు తిట్టకుండా తిడతా ఉన్నాడు అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కుట్రలు చేస్తూ ఆ నెపాన్ని మీ జగన్ మీద తోస్తూ ఉంటే ఇంతకంటే దిగజారుడు రాజకీయం ప్రపంచ చరిత్రలో ఏదైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. చంద్రబాబు హయాంలో ఎన్నికలకు 2 నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ ఎంత? ఎన్నికలకు 2 నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ ఎంత? కేవలం 1000. ఈ రోజు మీ బిడ్డ ఇస్తా ఉన్న పెన్షన్ ఎంత? 3000. మరి ఎవరికి మనసుంది అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. చంద్రబాబు హయాంలో ఏ ఒక్క రోజైనా కూడా ఆ అవ్వాతాతల బాధ చూశాడా? ఆ అవ్వాతాతలకు తోడుగా ఉండే కార్యక్రమం చేశాడా? ఇంటికే పెన్షన్ పంపించాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
Repalle నియోజకవర్గం గౌడ సామాజిక వర్గానికి పట్టున్న అడ్డా. గత 2 దఫాలుగా టీడీపీ ఏలుతున్న నియోజకవర్గం. 2019 జగన్ సునామీలో కూడా టీడీపీ కైవసం చేసుకున్న నియోజకవర్గం. కానీ ఈసారి టికెట్ డాక్టర్ ఈవూరి గణేష్కు ఇవ్వడంతో గౌడ సామాజిక వర్గం ఎంతో ఆనందోత్సాహాలతో ఉంది. విజయం మాదే అంటున్నారు గౌడ సంఘీయులు.
ఈసారి జగన్మోహన్ రెడ్డి అదే సామాజిక వర్గానికి చెందిన 30 సంవత్సరాలుగా నియోజకవర్గంలో ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ ఈవూరి గణేష్ కు సీటు ఇవ్వడంతో గౌడ సామాజిక వర్గంలో రోజు రోజుకి ఆదరణ పెరిగిపోతుంది. బాపట్ల పురపాలక సంఘంలో నీరు వృధాగా పోతున్నా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. బాపట్ల పురపాలక సంఘంలో నీరు వృధాగా పోతుంది, అధికారులు చోద్యం చూస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. బాపట్ల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోన రఘుపతి బ్యాలెట్ నమూనా బ్యాలెట్ 2లో సీరియల్ నెంబర్లో ఉన్నదని పార్టీ కార్యాలయ వర్గాలు తెలిపాయి. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.